Welcome to Amantha's world. December month వచ్చేసిందంటే మన అందరికీ గుర్తు వచ్చేది క్రిస్మస్ పండుగ. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న క్రీస్తు జన్మదిన సందర్భంగా మనము క్రిస్మస్ పండుగ జరుపుకుంటాము. అయితే క్రిస్మస్ అనగానే కొత్త బట్టలు, పిండి వంటలు, ఇంటికి సున్నాలు, క్రిస్మస్ క్యారల్స్, క్రిస్మస్ కేకులు, mini Christmas, semi Christmas, youth క్రిస్మస్లు ఇలా వివిధ పేర్లతో క్రిస్మస్ జరుపుకుంటాం. క్రిస్మస్లో భాగంగా ఇంటిపై రంగురంగుల నక్షత్రాలు, ఇంటి లోపల క్రిస్మస్ ట్రీ ఎంతో అందంగా అలంకరిస్తాం. ఆ క్రిస్మస్ ట్రీకి మనం తగిలించే మెరుపులతో కూడిన నక్షత్రాలే అసలు అందాన్ని తెస్తాయి. అయితే ఇలా ఏళ్ల తరబడి నుంచి మనం క్రిస్మస్ ట్రీకి ఇలా అలంకరించుకుంటున్నాం. అయితే క్రిస్మస్ పండుగకు క్రిస్మస్ ట్రీని ఎందుకు అలంకరిస్తున్నాము, ఇంటిపైన స్టార్ ఎందుకు పెట్టుకుంటున్నాము, అదే సమయంలో శాంటాక్లాస్ ఎందుకు వస్తున్నాడు, ఇలాంటి వివరాలన్నీ మీకు పూర్తిగా ఈ వీడియోలో నేను వివరిస్తాను. మీరు మొదటి నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వినండి. మీకు కనుక ఇది నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీద కన్య అయిన మరియ ద్వారా పశువుల పాకలో జన్మించినప్పుడు ఈ సృష్టి అంతటికీ మహిమా స్వరూపుడిగా భావించి చెట్లన్నీ కూడా బహుగా ఫలించి తమ ఫలములతో తమను తామే అలంకరించుకొని యేసయ్య చుట్టూ సంబరంగా తిరుగుతున్నాయంట. అలాగే పుష్పించే ప్రతి మొక్క కూడా తన పుష్పాలతో చక్కగా అలంకరించుకొని క్రీస్తు చుట్టూ తిరుగుతూ బహుగా సంతోషిస్తుంది. అలాగే పక్షులు, జంతువులు ఇవన్నీ కూడా యేసయ్య చుట్టూ సంబరంగా తిరుగుతున్నాయంట. ఇలా ఉండగా ఒక చెట్టు మాత్రం మూలగా దిగులుగా ఉందంట. ఎందుకు దిగులుగా ఉందనేసి ఆకాశం నుంచి దిగి వచ్చిన నక్షత్రాలన్నీ ఆ చెట్టు దగ్గరికి వచ్చి, చెట్లన్నీ సంతోషంగా ఉండగా నువ్వెందుకు దూరంగా ఉండి దిగులుగా ఉన్నాయ ఉన్నావని అడిగాయంట. అందుకు ఆ చెట్టు ఇలా చెప్పిందంట, ఆ చెట్లకేమో పువ్వులున్నాయి, పండ్లున్నాయి, కానీ నేను ఏ పండ్లకు నోచుకొని అభాగ్యురాలనని చెప్పిందంట. అందుకు ఆ నక్షత్రాలన్నీ కూడా బాధగా అనిపించి, నువ్వు నీకు ఏ పండ్లు పూలు లేకపోయినా పర్వాలేదు, మా అందంతో మా తేజస్సుతో నీ పైన నింపుతాము రా అని చెప్పి తీసుకొచ్చి అక్కడ నిలబెట్టాయంట. అప్పుడు నిలబెట్టినప్పుడు నక్షత్రాల యొక్క ప్రకాశవంతమైన కాంతి ఆ చెట్టు మీద పడి అది ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందట.
ఈ విధంగా క్రిస్మస్ ట్రీ మనకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది కాబట్టి అది ఆనవాయితీగా క్రైస్తవులందరూ క్రిస్మస్ రాగానే ఈ చెట్టును అలంకరిస్తారు. స్టార్స్తోనూ తర్వాత వివిధ బొమ్మలతోనూ అలంకరించి చెట్టుని ప్రత్యేక ఆకర్షణగా పెట్టుకుంటారనేది ఒక కథనం ఉంది. ఈ క్రిస్మస్ ట్రీకి సంబంధించి మనం ఎన్ని కథలు విన్నప్పటికీ బైబిల్ గ్రంథంలో మాత్రం ఎక్కడగా ఎక్కడా కూడా ప్రత్యేకంగా మనం క్రిస్మస్ ట్రీ ఖచ్చితంగా పెట్టాలి అనేది ఎక్కడా కనిపించదు. వేల సంవత్సరాల కిందట రోమియన్స్ వాళ్ళ పండుగల్లో చెట్లను అలంకరించడం అనేవి చేసేవారు. ముఖ్యంగా శీతాకాలంలో చెట్టు కొమ్మలను అలంకరించి వాటిని గుమ్మాలకి అలంకరించుకునేవారంట. ఇది మత ప్రమేయం లేకుండా అందరూ ఆచారంగా చేసేవారు. రాను రాను ఇది క్రైస్తవులు కూడా ఆచరించడం ప్రారంభించారనమాట. అయితే ఇలా ఉండగా మరొక కథనం కూడా ఉంది. అది ఏంటంటే సిక్స్టీన్త్ సెంచరీలో జర్మనీ దేశానికి సంబంధించిన మార్టిన్ అనే వ్యక్తి ఒకరోజు అడవిలో ప్రయాణిస్తూ ఉన్నాడు. ఆ అడవిలో ఒక చెట్టుని చూశాడట. ఆ చెట్టు మీద నక్షత్రాల యొక్క ఆ షైనింగ్ చూసి, అబ్బాయి ఈ చెట్టు ఎంత బాగుంది, ఇంటికి తీసుకొని వెళ్ళి దాన్ని లైట్స్తో అలంకరిస్తే ఎంత బాగుంటుంది అనుకొని వెంటనే ఆ కొమ్మలను తీసుకొచ్చి ఇంటిలో దానికి క్యాండిల్స్ వెలిగించి పెట్టాడట. పెట్టించే పెట్టేసరికి ఆ పిల్లలందరూ కూడా వాటిని చూసి చాలా సంతోషించారంట. ఆయన కూడా ఇంట్లో అందరు సంతోషం చూసి పరవశించిపోయాడనమాట. తర్వాత ఆ లైట్స్ క్యాండిల్స్ ప్లేస్లో రకరకాల బల్బ్స్ అంటే లైట్స్ పెట్టి అలంకరించాడు. ఆ విధంగా క్రిస్మస్ ట్రీ ట్రెడిషన్ యూరోప్ దేశం అంతటా స్ప్రెడ్ అయ్యింది. తర్వాత పద్దెనిమిది వందల సంవత్సరంలో ఈ ట్రెడిషన్ను యునైటెడ్ స్టేట్స్ కూడా తీసుకొచ్చారు. బ్రిటిష్ రాణి రాణి అయిన విక్టోరియా మరియు తన భర్త ప్రిన్స్ ఆల్బర్ట్ కూడా ఈ బ్రిటన్లో ఈ ట్రీని పాపులర్గా మార్చడంలో ప్రముఖ పాత్ర వహించారు. అంతేకాదు, బ్రిటిష్ ప్రజలంతా కూడా ఈ ట్రీని అలంకరించడం మొదలుపెట్టారు. అలా క్రిస్మస్ ట్రీ అమెరికాకు స్ప్రెడ్ అయ్యి ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఈ ట్రీని అలంకరించి ఆనందిస్తున్నారు. అంతేకాకుండా ఈ చెట్టుని జీవవృక్షంగా భావించడం వల్ల దీనిని ఎవర్ గ్రీన్ ట్రీ అని కూడా అంటారు. ఈ క్రిస్మస్ ట్రీకి ఇంత ప్రత్యేకత ఉందా అని అనుకుంటున్నారు కదా, అదేవిధంగా ఇప్పుడు స్టార్ గురించి కూడా తెలుసుకుందాం. క్రైస్తవులు క్రిస్మస్ ట్రీతో పాటు స్టార్ను కూడా పెట్టడానికి రెండు కథనాలు ఉన్నాయి. అందులో మొదటిది ఏంటంటే, యూదుల రాజు పుట్టాడనే సూచికగా తూర్పు దిక్కున ఈ స్టార్ అనేది కనిపిస్తుందన్నమాట. దా అందువల్ల క్రైస్తవులు క్రిస్మస్ పండుగకి స్టార్ ప్రత్యేక ఆకర్షణగా ప్రతి ఒక్కరి ఇంటి మీద పెట్టుకుంటారు.
మరొక కథ ఏంటంటే, అప్పుడు రెండో ప్రపంచ యుద్ధ సమయం అన్నమాట. ఇంగ్లాండ్ దేశంలో ఓ తండ్రి తన కుమారుని తీసుకొని అక్కడ ప్రక్కనున్న ఒక గ్రామానికి వర్షిప్కి వెళ్తాడనమాట. అది క్రిస్మస్ ఆరాధన. అక్కడికి వెళ్ళినప్పుడు తిరిగి వచ్చేటప్పుడు కారులో నుంచి అక్కడక్కడ ఇళ్లపై ఉన్న నక్షత్రాలను చూసి కుమారుడు తన తండ్రిని అడుగుతాడు, నాన్న అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా నక్షత్రాలు, ఎందుకు అక్కడక్కడ వాళ్ళ ఇంట్ల మీద పెట్టుకున్నారు అని అడుగుతాడనమాట. అప్పుడు తండ్రి ఇలా సమాధానం ఇస్తాడు. ఏంటంటే, ఇది రెండో ప్రపంచ యుద్ధం కదా, ఈ యుద్ధంలో కొంతమంది వారి కుమారులు పోరాడి చనిపోయినప్పుడు మన దేశ రక్షణ కోసం ప్రాణాలు తెగించి యుద్ధంలో పోరాడి చనిపోయారని వాళ్ళు గుర్తుగా ఆ ఇంటి మీద నక్షత్రం పెట్టుకుంటారని చెప్పాడు. ఈలోగా మరొక స్టారు ఆకాశంలో కనిపించిందనమాట. అయితే ఆ కుమారుడు ఇలా అంటాడు, నాన్న ఆకాశంలో చక్కని నక్షత్రం తళుక్కుమంటూ కనిపిస్తుంది చూడు, అయితే దేవుని కుమారుడు యుద్ధానికి వెళ్ళాడా అని అమాయకంగా ప్రశ్నించాడంట. ఆ సందేహం నీకెందుకు వచ్చిందని తండ్రి అడిగాడు. అప్పుడు మీరే చెప్పారు కదా యుద్ధానికి వెళితే నక్షత్రం వేడ వేలాడదీస్తారని, అదిగో చూడు ఆకాశంలో నక్షత్రం వేలాడుతుంది అని చూపించాడంట. నువ్వు చెప్పింది కరెక్టే, రెండు వేల సంవత్సరాల క్రితం మనందరి రక్షణ కొరకు, క్షేమం కొరకు, మనమంతా సమాధానంతో ప్రశాంతంగా జీవించడం కోసం దేవుడు తన కుమారుని యుద్ధానికి పంపించి మనందరం కూడా సంతోషంగా ఉండడానికి కారణభూతుడయ్యాడని చెమ్మగిల్లిన కళ్ళతో చెప్పాడట. అది విన్న కుమారుడు దేవుడు ఇంత త్యాగమూర్తా అని అనుకున్నాడట. క్రిస్మస్ ట్రీ స్టార్ల గురించి తెలుసుకున్నారు కదా, ఇప్పుడు క్రిస్మస్ తాత క్రిస్మస్ పండగకి ఎందుకు వస్తాడో తెలుసుకుందాం. వాస్తవానికి క్రిస్మస్ తాతకి క్రిస్మస్ పండుగకు ఎటువంటి సంబంధం లేదు. అతను ఒక సాధారణమైన వ్యక్తి మాత్రమే. కాకపోతే ఆయన దేవుని ద్వారా ఇచ్చే గుణాన్ని అయితే నేర్చుకున్నాడు. ఆయన తల్లిదండ్రులు చాలా ధనవంతులు, ఎంతో ప్రేరపరంగా ఉండేవారు. క్రిస్మస్ పండుగలో ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన మన క్రిస్మస్ తాతకు ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్క విధంగా పిలిచేవారట. ఈయనకి వన్ థర్టీ నేమ్స్ ఉండేవట. ఇలా మన ఇండియాలో అయితే ఈయన్ని క్రిస్మస్ బాబా అని, అంటే క్రిస్మస్ తాత అంటారు. అసలు ఈయన పూర్తి పేరు ఏంటంటే సెయింట్ నికోలస్. ఈయనకి క్రిస్మస్కి సంబంధం లేకపోయినప్పటికీ మనం క్రిస్మస్కి ఎందుకు చూస్తామంటే ఆయన బర్త్డే డిసెంబర్లోనే జరుగుతుంది. డిసెంబర్ సిక్స్త్న జరుగుతుంది కాబట్టి ఆయన ఒక వస్త్రధారణ ప్రత్యేకమైన ఆకర్షణగా ఉండడం వల్ల ఆయన చనిపోయినప్పటికీ ఆయన కూడా ప్రత్యేకంగా ఎందుకు ఆరాధిస్తారంటే దైవదూతల చేత ఆయన్ని పంతొమ్మిది వంద పంతొమ్మిదవ సంవత్సరంలోనే ఆయన ఒక బిషప్గా ఎన్నిక కాబడ్డాడు టర్కీలో.
ఆ విధంగా ఆయన దేవుని యొక్క సాదృశ్యాన్ని కనబరుస్తూ, అంటే ఆకలిగా ఉన్నవారిని, బాధలతో ఉన్నవారిని, చింతలతో ఉన్నవారిని వాటన్నింటినీ అర్థం చేసుకొని ఆయన తనకున్న ఆస్తినంతా ఆయన దానం చేసేవాడు. తను దానం చేసినది కూడా ఎవరికీ తెలియకుండా ఆయన జాగ్రత్త పడేవాడు. ఆయనకి తెలియడం ఇష్టం ఉండేది కాదు. ఈ క్రిస్మస్ పండుగకి చిన్నపిల్లలు చర్చికి వెళ్ళి వాళ్ళకి కావలసిన వస్తువులు ఏమున్నాయో జీసస్ ఇస్తాడు అనే నమ్మకంతో చిట్టి రాసి పెట్టేవారు. అది చూసి ఆయన ఆ చిట్టీలు తీసుకొని ఎవరికి ఏం కావాలో ఆ గిఫ్ట్లు తీసుకొచ్చి పెట్టేవాడట. ఈ విధంగా ఆనవాయితీగా జరిగేది. ఆయనకు వివాహం కూడా అయ్యిందట. ఆమె పేరు మిస్సెస్ క్లాజ్. కానీ వాళ్ళకి పిల్లలు లేరు. వారికి పిల్లలు లేనందువల్ల అందరి పిల్లల్ని వారి పిల్లల్లాగే చూసుకునేవారంట. నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం కాబట్టి నేను కూడా మీకు ఈయన గురించి తెలియజేయడానికి ఎంతగానో సంతోషిస్తున్నాను. చూశారు కదా, శాంటాక్లాస్ గురించి తెలుసుకున్నారు కదా. అందరికీ ఈ వీడియో నచ్చుతుందని భావిస్తున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.